ఇప్పటికి కూడా కొంతమంది వ్యక్తులతో కాపాడబడుతున్నాడు. ఆయన వచ్చాట మా ఊర్లో ఒక 10 మంది అంతు చూస్తాడట డిఎస్పీ రవి. మరి ఆయన అంతు చూస్తాడా, ఇంకెంతమంది చంపిస్తాడు డిఎస్పీ రవి అనేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. కాబట్టి దీన్ని ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఐజీ గారు కానీ, డీజీపీ గారు దృష్టిలో పెట్టుకొని డిఎస్పీని కంప్లీట్గా సర్వీస్ నుంచి రిమూవ్ చేసి మా అలాంటి చిన్న చిన్న గ్రామాలలో ప్రశాంతత కోరుకోవాలనేసి ఆ డీజీపీ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మీ పోలీసు ఉన్నతాధికారులందరికీ కూడా నేను నమస్కారం చేసి చెప్తున్నాను. ఆయన మా మిర్యాలకు వచ్చాట మళ్ళా ఛార్జీ తీసుకొని కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతోని మమ్మల్ని ఒక 10 మందిని హతమారుస్తున్నారు డిఎస్పీ రవి గారు, కొంతమంది రాజకీయ నాయకులు. అలాంటి పోలీస్ అధికారిని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారా ఉన్నతాధికారులు, ఆయన సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారా అనేసి మా మిర్యాల గ్రామ ప్రజల తరపున, మా మండల తరపున అలాంటి కీచక పోలీస్ అధికారిని సర్వీస్ నుంచి రిమూవ్ చేసి మాలాంటి ప్రజలను మొత్తం కూడా కాపాడాల్సిందిగా మీ అందరికీ చేతులు వచ్చి జోడించి చెప్తున్నాను.
వీరన్న, ఒక్క నిమిషం. ఎస్పీ గారికి క్లియర్గా ఏం జరిగిందో క్లియర్గా ఇప్పుడు వినండి, ఒక్క నిమిషం పూర్తిగా వినండి.
సార్ ఒకటి సార్, ఫస్ట్ హత్య జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు మేము మీకు కోఆపరేట్ చేస్తున్నాము.
ఈ రోజు వరకే న్యాయం జరగలే, ఇప్పుడు ఆగితే మాత్రం న్యాయం చేస్తారా?
ఈ రోజు నా మీద అల్టిమేటం జారీ చేసినాక మేము మీకు ఎందుకు సహకరించాలి?
ఇక
లే నా మాట వినండి వీరన్న.
మేము సహకరిస్తున్నాం ప్రతి దగ్గర కూడా, మా ఎస్ఐ గారికి కానీ, మీరు వచ్చిన దగ్గర నుంచి కానీ, డిఎస్పీ కోదాడ డిఎస్పీ గారికి కానీ ప్రతి ఒక్కరికి సహకరించినాము.
వీరన్న నేను చెప్పేది ఒక నిమిషం విను, ఒక నిమిషం నేను చెప్పేది విను, ఒక నిమిషం.
సహకరించినాక కూడా మమ్మల్ని ఆయన హతమారుస్తాడన్న తర్వాత మేము ఏ విధంగా మీ మీద నమ్మకం పెట్టుకోవాలి పోలీసుల మీద?
అంటే ఒకరి ప్రాణం పోయింది కదా, ఇంకెంతమంది ప్రాణాలు పోయినా అట్లనే చూసుకుంటూ ఉండాలి మేము.
కాదు
వాళ్ళు చెప్తుంటే కూడా ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉండాలి మేము.
ఎస్పీ గారికి మాట్లాడినా జరిగిన విషయం
ఒకటి సార్, ఒకటి
వాళ్ళ
ఇంకొక విషయం చెప్తున్నా. మొన్న
మనం పక్కకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది.
లేదు మీడియా ముందే చెప్తున్నా, మొన్న మహేందర్ సార్ ఫోన్ చేయడం జరిగింది.
మీడియం చెప్పండి ఏమంటే
వాళ్ళ పశువులు పోతుంటే, సార్ పశువులు పోతున్నాయి, మీరు మీ కాన్సెంట్తో పంపించండి, దొంగలా తెలియదు, వాళ్ళు వరకు నమ్ముకొని కూడా మా మీద నెపం పెడతారు అనేసి మహేందర్ సార్ చెప్తే అప్పటికా పోలీస్ స్టేషన్ తీసుకపోయి కట్టేసి రేపు తెల్లారి పంపించింది. అది ఎట్లా పంపించిండో సార్కే రక. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి ఏదో మోటార్లు వైర్లు కట్ చేస్తున్నారట, మోటార్లు బిక్కురాట అంటే, ఒకటి సార్, మా పిల్లలు ఎవరు కూడా అరాచక శక్తులు కాదు.
వాళ్ళ జీతగాడు వాళ్ళెట్లే
మీకు ఆల్రెడీ వచ్చిన 10 రోజుల నుంచి కూడా కనిపిస్తుంది.
అది మేము ఎంక్వైరీ చేసుకుని అన్నెసరీగా అయితే మీ మీద ఉండదు, మీ మీద ఎట్టి పరిస్థితులు ఉండదు, మీరు భయపడాల్సిన పని లేదు.
మీరు చూసుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి.
అవి
మేము చెయ్యం సార్, మాకు అసలు లేదు.
భయపెడుతూనే ఉండి మళ్ళీ భయపడతాం సార్ మేము.
వాళ్ళే కావాలి.
మమ్మల్ని భయపెడుతూనే ఉండే ఒక పక్క.
వాళ్ళే సారు,
ఆయన
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
వాళ్ళెట్లే వాళ్ళు ఇప్పుడు కార్యకర్త నన్ను పంపింది ఎట్లే
ఇప్పుడు సార్తో మాట్లాడి నేను క్లియర్గా మీరు చెప్పినట్టే
ఇంకో 10 మందిని చంపుతామని భయపెడుతూనే ఉండే, ఇంకా భయపడేది
ఎట్లే
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
అనేది ఎక్కడిది?
వాళ్ళే ఊరు బడి పంపుతారు.
మీరు అడిగిన దాని ప్రకారమే ఎస్పీ గారు హామీ ఇవ్వాలంటే సార్తో వెంటనే మాట్లాడినాను. ఇట్లా జరిగింది సార్, ఇట్లా చేస్తున్నారని క్లియర్గా చెప్పిన వాళ్ళకి కన్విన్స్ చేసి ఏదైనా ఒక ఐదుగురు వీరన్న వెంకన్న ఇంకెవరెవరు
ఏ వీళ్ళు లంచం తీసుకుని వాళ్ళు కావాలంటారు. వీళ్ళు మనుషులు చంపి పోలీసు వాళ్ళు
వచ్చి సార్ని కలవమను, సార్ని కలవమను అని చెప్పి
ఇస్తాను అందరు నన్ను మేము అందరు సారు సార్ సార్ ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు అడుగు, మేమన్నా అంటారు వాళ్ళని, మేము అనబోయిన అంటే ఇస్తలేము.
సారు న్యాయం చేస్తాను, చాలా మందికి ఇబ్బంది, జనరల్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పెట్టద్దు.
సార్ ఒక్కటే సార్, మీకు మా ఎస్పీ గారు కనుక మాకు న్యాయం చేస్తా అంటే మేము
100% న్యాయం చేస్తాను సార్ హామీ ఇచ్చారు. వెళ్ళి కలవండి, ఈ రోజే కలవండి, ఇప్పుడే పోయి కలవండి, ఇప్పుడే కలవండి. చలో.